రూపాయి రూపాయి నువ్వేం చేస్తావంటే నేనేమైనా చేయగలను అని సమాధానం చెప్పిందంట. అది నిజమే. రూపాయి పాపాయిలా మురిపిస్తుంది, పచ్చని కాపురంలో చిచ్చు పెడుతుంది, కుటుంబాలను విడదీస్తుంది, మానవత్వాన్ని మంట కలుపుతుంది, మానవులను దానవులుగాను కనికరం లేని కిరాతకులుగాను కూడా మారుస్తుంది. మనిషి సృష్టించిన డబ్బు ఆ మనిషినే నాశనం చేస్తుంది. బంధాలు, బంధుత్వాలు, స్నేహాల మధ్య చిచ్చు పెడుతుంది. అటువంటి ఘటనకు సంబంధించిన ఓ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ధనం సొసైటీకి ఇంధనంగా మారింది. డబ్బు లేనిదే ఏ పని జరగని పరిస్థితి. పైసా ఉంటేనే ఏ మనిషికైనా పరపతి. రూపాయి కూడా కొరగాడు, నెత్తిపై పావలా పెట్టినా ఎవడు కొనడు వంటి సామెతలు పుట్టుకొచ్చాయంటే మనిషి కన్నా మనిషి సృష్టించిన డబ్బుకి సమాజంలో విలువ ఎక్కువ అనేలా మారిపోయింది. అదే ఇప్పుడు మానవజాతి వినాశనానికి, మనిషి మృగంలా మారడానికి కారణమైంది. అటువంటి డబ్బు కోసం కట్టె మీద కాలుతున్న శవంపై దాడి చేసిన ఘటన అందరినీ భావోద్వేగానికి గురిచేస్తుంది. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఆ వీడియో పలు రకాలుగా స్పందిస్తున్నారు నెటిజన్లు. మానవత్వానికే మచ్చ తెచ్చేలా ఉన్న ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు తెలియనప్పటికీ ఉత్తరప్రదేశ్లోని చిన్న గ్రామంలో జరిగిన ఘటనగా తెలుస్తుంది. గ్రామానికి చెందిన ఓ వ్యక్తి తన పాత మిత్రుడికి 50,000 రూపాయలు అప్పుగా ఇచ్చాడు. అయితే ఆ అప్పు తిరిగి చెల్లించే లోపే ఆ వ్యక్తి మృత్యువాత పడగా కుటుంబ సభ్యులు అంత్యక్రియలు నిర్వహించారు. అప్పు ఇచ్చిన వ్యక్తిలో తన స్నేహితుడు చనిపోయాడన్న బాధ కంటే అప్పు తీర్చలేదన్న కోపమే ఎక్కువైంది. దీంతో కట్టె మీద కాలుతున్న తన స్నేహితుడి మృతదేహంపై కర్రతో దాడి చేశాడు. కసితీరా చితిని చితకబాది తన కోపాన్ని మొత్తం వెళ్ళగక్కాడు. ఈ ఘటనకు సంబంధించిన వీడియోని ఇప్పుడు వైరల్ గా మారింది. కేవలం డబ్బు కోసం మానవత్వాన్ని మరిచి ఇటువంటి పనికి పాల్పడడం దారుణమని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. మరి ఈ ఘటనపై మీరేమంటారు? నిజంగానే డబ్బు మనుషులను ఇంతకు దిగజారుస్తుందా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.